గత కొన్ని రోజులుగా తగ్గుతూ వచ్చిన బంగారం మళ్ళీ భగభగా మండుతుంది. అంతర్జాతీయ బులియన్ మార్కెట్లో పుత్తడికి డిమాండ్ పెరగడంతో ఇక్కడ కూడా ధరలు మండిపోతున్నాయి. ఢిల్లీ బులియన్ మార్కెట్లో బుధవారం పది గ్రాముల బంగారం ధర లక్షా ఇరవై ఐదు వేల ఐదు వందల పది రూపాయలుంటే, గురువారం ఇది రెండు వేల రెండు వందల తొంభై రూపాయలు పెరిగి లక్షా ఇరవై ఏడు వేల ఎనిమిది వందలకు చేరింది. ఇటీవల ధరలు బాగా తగ్గడంతో కొనుగోలు బాగా పెరిగాయి. అదే ఈ పెరుగుదలకు కారణంగా కనిపిస్తుంది. దీంతో కొన్ని నెలల కిందట బంగారు ఆభరణాలు కొన్నవారు లేదా బంగారంలో పెట్టుబడి పెట్టిన వారు అప్పుడే మరింత బంగారం కొనింటే బాగుండేదంటూ తెగ బాధపడుతున్నారు. ఇంతకీ బంగారం ధర ఇంతగా ఎందుకు పెరుగుతుంది? గతంలోనూ ఇలాంటి పరిస్థితులు వచ్చాయా? ధరలను ఈ స్థాయిలో ప్రభావితం చేస్తున్న అంశాలేంటో చూద్దాం. డాలర్పై ఆధారపడటాన్ని తగ్గించుకోవాలని భారత్తో పాటు చాలా దేశాలు తమ బంగారం నిల్వలను పెంచుకుంటున్నాయి. ట్రంప్ టారిఫ్ విధానంతో పలు దేశాలు తమ ఆర్థిక వ్యూహాలను మార్చుకుంటున్నాయి. ఈ క్రమంలో బ్రిక్స్ దేశాలతో సహా పలు దేశాలు డీ డాలరైజేషన్ దిశగా అడుగులు వేస్తున్నట్లే కనిపిస్తున్నాయి. డీ డాలరైజేషన్ అంటే ఒక దేశం డాలర్ నుంచి దూరంగా జరగడం లేదా సమదూరం పాటించడం. ఇప్పుడు చాలా దేశాలు ఇదే దారిలో పయనిస్తున్నాయని పరిస్థితులు చూస్తే అర్థమవుతుంది. బంగారం ధరలు విపరీతంగా పెరగటానికి మరో కారణం గోల్డ్ ఈటీఎఫ్ల మీద పెట్టుబడులు పెరగటం. మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా సాధారణ పెట్టుబడిదారులు గోల్డ్ ఈటీఎఫ్ల్లో పెట్టుబడి పెడుతున్నారు. ఈ ఏడాది జూలై సెప్టెంబర్ మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా గోల్డ్ ఈటీఎఫ్లలో రెండు లక్షల ముప్పై వేల ఎనిమిది వందల పదహారు కోట్ల రూపాయల పెట్టుబడులు నమోదయ్యాయి. ఇందులో అమెరికన్ల వాటా ఒక లక్ష నలభై రెండు వేల కోట్లు, యూరోపియన్ దేశాల వారి వాటా డెబ్బై ఒక్క వేల ముప్పై ఎనిమిది కోట్లు, ఇక మన భారతీయుల వాటా దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు. అంత విలువైన ఈటీఎఫ్లను కొనుగోలు చేశారు. ఈ విషయంలో ఆసియాలో మన తర్వాత స్థానంలో చైనా, అలాగే మూడో స్థానంలో జపాన్ నిలిచాయి. బంగారం ధర విపరీతంగా పెరగటానికి మరో కారణం ఆయా దేశాల సెంట్రల్ బ్యాంకులు భారీగా బంగారం కొని నిల్వ చేయటం. ఈ ఏడాది సెప్టెంబర్ నెలలో పలు దేశాల కేంద్ర బ్యాంకులు నలభై మూడు టన్నుల బంగారాన్ని కొనుగోలు చేశాయి. ఈ నెలలో కొన్న బంగారంలో బ్రెజిల్ కేంద్ర బ్యాంక్ పదిహేను టన్నులు, కజకిస్తాన్ నేషనల్ బ్యాంక్ ఎనిమిది టన్నులు, గ్వాటిమాలా బ్యాంక్ ఆరు టన్నులు, రష్యా మూడు టన్నులు, తుర్కియే రెండు టన్నుల బంగారాన్ని కొనుగోలు చేశాయి. ఈ ఏడాది ఒకే నెలలో కేంద్ర బ్యాంకులు ఇంతలా బంగారం కొనడం ఇదే మొదటిసారి. దీనివల్ల కూడా అంతర్జాతీయ మార్కెట్లో పసిడి విలువ మరింతగా పెరిగినట్లు నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ ఏడాది ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న అంతర్జాతీయ ఉద్రిక్తతలు, ట్రంప్ వాణిజ్య సుంకాల పెంపు వంటి పరిస్థితులు కూడా బంగారం ధరలు పెరగటానికి దోహదపడ్డాయి. దీనికి తోడు అమెరికాలో డాలర్తో పోలిస్తే భారత్ రూపాయి మారకపు విలువ పుత్తడి ధరను బాగా ప్రభావితం చేస్తుంది.
రూపాయి బలహీన పడే కొద్దీ బంగారం ధర పెరుగుతుంది. అమెరికా డాలర్ బలహీనపడిన సందర్భాల్లో ఇన్వెస్టర్లు వెంటనే బంగారంపై పెట్టుబడులు పెడుతున్నారు. అలా బంగారం ధరలు పెరుగుతున్నప్పటికీ ప్రజలు దీన్ని కొనుగోలు చేస్తుంటే అది పొదుపు తగ్గిపోవటానికి దారితీసే ప్రమాదం ఉంది. దీంతో బ్యాంక్ డిపాజిట్లు తగ్గి బ్యాంకింగ్ వ్యవస్థలో డబ్బు, రుణాలు ఇవ్వడానికి అందుబాటులో ఉన్న సొమ్ము మొత్తం తగ్గే ఛాన్స్ ఉంది. ఇది పారిశ్రామిక, వ్యవసాయ రంగాలకు మంజూరు చేసే రుణాలపైన, ఆర్థిక వృద్ధిపైన ప్రభావం చూపిస్తుందనే భయాలు అప్పట్లో ఉండేవి. కానీ దేశంలో బంగారం మీద రుణాలు విపరీతంగా పెరగటంతో బంగారం మీద వెచ్చించిన సొమ్ము తిరిగి ఆర్థిక వ్యవస్థలోకి వస్తుంది అనే భరోసాతో ఉండొచ్చు అంటున్నారు కొందరు ఆర్థిక నిపుణులు. ఈ ఏడాది ప్రారంభం నుంచి చూస్తే బంగారం ధరలు అరవై రెండు శాతానికి మించి పెరిగాయి. అయినా భారతీయులు బంగారం కొనటం మాత్రం పెద్దగా తగ్గలేదు. మోర్గాన్ స్టాన్లీ ఇటీవల విడుదల చేసిన నివేదిక ప్రకారం భారతీయుల వద్ద ముప్పై నాలుగు వేల ఆరు వందల టన్నుల బంగారం ఉంది. మన రిజర్వ్ బ్యాంక్ కూడా తన బంగారం నిల్వలను పెంచుతోంది. ఆర్బీఐ వద్ద మొత్తం ఎనిమిది వందల ఎనభై టన్నుల బంగారు నిల్వలు ఉన్నాయి. మన విదేశీ మారక ద్రవ్య నిల్వల్లో దీని విలువ పద్నాలుగు శాతం. ఏదైనా దేశం బంగారాన్ని ఎక్కువగా ఎగుమతి చేస్తే దాని కరెన్సీ కూడా బలపడుతుంది. మనం మాత్రం దేశంలో బంగారానికి పెరుగుతున్న డిమాండ్ను తీర్చడం కోసం విదేశాల నుంచి దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది. ఇది రూపాయి విలువను ప్రభావితం చేస్తుందంటున్నారు నిపుణులు. దీనివల్ల ద్రవ్యోల్బణం కూడా పెరిగే ఛాన్స్ ఉంది. అందుకే ప్రభుత్వం కూడా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తుంది. రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి బంగారం ధరలు మరో ఆరు శాతం పెరిగే అవకాశం ఉందని గోల్డ్మన్ సాక్స్ అంచనా వేసింది. దీనికి ఖచ్చితమైన వివరణ ఇవ్వడం నిపుణులకు కూడా కష్టమే అయినా ప్రజలు గోల్డ్ ఈటీఎఫ్ వైపు మొగ్గు చూపుతున్న తీరు చూస్తుంటే గతంలో కంటే బంగారంపై వారికి నమ్మకం మరింత పెరిగిందని ఖచ్చితంగా అర్థమవుతుంది. ఈ నమ్మకం ఇలాగే కొనసాగినంతకాలం బంగారం ధరలు ఇలాగే కొనసాగే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. సో బంగారం ధరలు పెరగడానికి ఇలా చాలా కారణాలు ఉన్నాయి.